ఖచ్చితంగా ఆ టైం కూర్చోవాలి. 41 రోజు మనుషులతో కూర్చోవాలి, మన మాస్టర్స్ తోటి, ప్లస్ మళ్ళీ మీలో మీరు ఉదయం సాయంత్రం కూర్చోవాలి. ఇట్లా మీరు 41 రోజు చేస్తే ఖచ్చితంగా తేడా వస్తుంది, ఎంత పెద్ద జబ్బు అయినా సరే. అది నాకు అవగాహన అయింది, ప్లస్ చాలామందికి అవగాహన అయింది మా మాస్టర్స్కి. కాబట్టి మరి మేము దీన్ని, నాకు అంతకుముందు వీక్నెస్ ఉంది బాగా. ఈ వీక్నెస్ నేను హైదరాబాద్ వెళ్ళాను, ఖమ్మం వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళినా ట్యాబ్లెట్ వేసుకున్నంతసేపే ఉంటుంది. తర్వాతకి ఇక ఎట్లా ఈ పత్రి సార్ మాకు ఇట్లా పరిచయం అయ్యారు, ఇట్లా ఇట్లా మేడం వాళ్ళు పరిచయం అయ్యారు. ఈ మేడం ద్వారా మేము ఇట్లా ఈ మేడం వెంట తిరుక్కుంటూ ఎక్కడ మెడిటేషన్ పెట్టినా మా ఇంట్లో మేము కూర్చుంటూ మేడం ఎక్కడ పెడితే అక్కడ మేడం వెంట వెళ్తూనే ఉన్నాం. అట్లా అసలు పూర్తిగా రిలీఫ్ వచ్చింది. ఇంతవరకు నో మెడిసిన్ నో డాక్టర్ ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది.
మాకు కావాల్సింది అదే అండి. ఇప్పుడు మీరిద్దరు కావాల్సింది అది.
అంతకుముందు ఏ రోజు ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ రోజే, ఆ సమయం వరకే. మళ్ళీ మళ్ళీ కొంచెం లేట్ అవుతుందంటే ఏదో ఒక రకంగా మనకి పెయిన్స్ వస్తూనే ఉండేవి. అట్లా మనం ఇదంటే ఏంటంటే శాశ్వతంగా మనకి ఇక కొన్ని రోజులు చేసుకున్నమాట తగ్గింది అంటే ఇది రాదు మనకి.
ధ్యానం అయితే శాశ్వతంగా ఉంటుంది. అదే.
ఇక మనం ఈ మెడిటేషన్లోనే డైలీ చేసుకుంటూ ఇంకా తగ్గుతూ ఉంటుంది.
మీకేం తగ్గిందండి?
నాకు వీక్నెస్ తగ్గింది.